అందరికీ నమస్కారం అండి. మీ కాగడా వినయ్ మాట్లాడుతూ ఉన్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనుకొని కథలు నడిపిస్తూ రాష్ట్రంలో ఉన్న పేద సామాన్యుల్ని కంటి తుడుపు తుడుస్తూ చీకటి జీవోలు ఎన్నో పాస్ చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మొన్నటికి మొన్న మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తామన్న విషయంలో ఇప్పటికే ప్రతిపక్షాలు కానీ ప్రజా సంఘాలు కానీ పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ విషయం అలా జరుగుతూ ఉండగా 2 రోజుల క్రితం, అంటే ఈరోజు నవంబర్ 2వ తారీఖు, అక్టోబర్ 31వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవోని రిలీజ్ చేసింది. ఈ జీవో సారాంశం ఏంట్రా బాబు అంటే, ఆంధ్రప్రదేశ్లో హిందూ దేవాలయాలకు సంబంధించిన ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి దేవాలయాలకు సంబంధించిన భూముల్ని లాంగ్ లీజ్ ఇవ్వటానికి దళారీల ద్వారా వీళ్ళు బినామీలకి ఈ భూమిని దారాదత్తం చేయడానికి ఒక జీవో రిలీజ్ చేశారు. GORT number 1323, date 31/10/25. అసలు ఈ ఎండోమెంట్ కమిషనర్ తాలూకా letter number RC number M1/19/1/2025, date 22/10/2025. దీని ప్రకారం జీవో నంబరు 1323 రిలీజ్ చేశారు. ఇక్కడ ఒక విషయం తెలియజేయవలసింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలకి, హిందూ దేవాలయాలకి సంబంధించిన భూములు ఎన్నున్నాయంటే, అధికారికంగా ప్రభుత్వ లెక్కల ప్రకారం రాష్ట్రం మొత్తానికి 4,67,283 ఎకరాలు. మళ్ళీ చెప్తున్నాను సోదరులరా, రాష్ట్రం మొత్తానికి దేవాలయాలకు సంబంధించిన భూములు 4,67,283 ఎకరాలు ఉంది. ఇందులో పట్టణాల్లో, టౌన్లు, సిటీలు, పట్టణాల్లో 2.5 కోట్ల చదరపు గజాల భూమి దేవాలయాలకు సంబంధించిన భూమి ఉన్నది. ఈ మొత్తం భూమి లక్షలాది కోట్ల రూపాయలు ఖరీదు చేసే ఈ భూమిని ప్రభుత్వం నేను చెప్పిన ఆ జీవో ప్రకారం దారాదత్తం చేయటానికి ఒక జీవో ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మన ఉత్తరాంధ్రలో ఒకటి అంటారు, కళ్ళు మూసి జల్ల కొట్టడం అంటారు. కళ్ళు మూసి మనకి ఏం జరుగుతుంది లాగి పెట్టి ఒకటి కొడతారు. అలాగా ఎవ్వరికి కూడా ఇప్పుడు వచ్చి ఈ జీవో వచ్చి ఈవేళ మూడో రోజు, ఈ రోజు వరకు ఏ పత్రికలో కానీ ఏ వార్తా ఛానల్లో కానీ బయటకు రాలేదు.
సోదరులారా, హిందూ మతాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్న హైందవ సోదరులు కానీ, హైందవ సంస్థలకు కానీ మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రభుత్వం మనదే, కానీ మనల్ని కళ్ళు మూసి మనకి ఏం చేస్తున్నా తెలుసుకోండి. దేవాలయాలకు సంబంధించిన లక్షలాది ఎకరాల భూమిని, కోట్లాది రూపాయల ఖరీదు చేసే భూమిని ఇప్పుడు దారాదత్తం చేసి లాంగ్ లీజ్కి ఇవ్వటానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల దేవాలయాలకి రేపు పొద్దుట ఎక్కడో ఒక గుడి కట్టడానికో, ఒక ఏమంటారు కళ్యాణ మండపం కట్టడానికో, దానికి సంబంధించిన వ్యవహారాలు చేయడానికి భూమి లేకుండా చేయడానికి ప్రభుత్వం చేస్తుంది. ఇలాగ ఉంటే రాబోయే రోజుల్లో ఇప్పుడున్న దేవస్థానాలు తప్ప వేరే ఎక్కడ కూడా దానికి సంబంధించిన విలువ లేకుండా పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కళ్ళు తెరుచుకోండి. ప్రభుత్వం ఇస్తున్న ఈ దొంగ జీవోల్ని, చీకటి జీవోలకి సంబంధించిన వ్యవహారాల మీద మీరు పోరాటం చేయాలని మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాను. మరొకసారి చెప్తున్నాను, జీవో మొన్నే వచ్చింది 31/10/25 నాడు, జీవో నంబర్ 1323. టోటల్ రాష్ట్రంలో ఉన్న దేవాలయాలకు సంబంధించిన భూముల వివరాలు మళ్ళీ చెప్తా ఉన్నాను. 4,67,283 ఎకరాలు. పట్టణాల్లో ఉన్న భూమి 2.5 కోట్ల రూపాయ, 5 కోట్ల చదరపు గజాల భూమి. ఈ భూమి మొత్తం లాంగ్ లీజ్ పేరు మీద బినామీలకి అంటగట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని అడ్డుకోవాలని, దేవస్థానాలని కాపాడాలని మీ అందరికీ పిలుపునిస్తూ ఉన్నాను. నమస్తే, మీ కాగడా వినయ్.